వాళ్ళే ప్రాబ్లం క్రియేట్ చేయటం, వాళ్ళే క్లియర్ చేయటం, లేకపోతే ఇన్ని రకాలుగా జరుగుతున్న పరిణామాలు ఈ పెందుర్తి నియోజకవర్గంలో ఎంత ఉంటే రాజకీయాల్లో ఇంత దుర్మార్గం రోజులు ఎందుకు వచ్చాయనిపిస్తా ఉంది. పోయేది బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసిన ప్రభుత్వం. ఇక్కడ గెలవబోయేది మీ అందరూ ఆశీస్సులతో నేనే. నేను గెలిచిన తర్వాత రమేష్కు ఓటేసిన ఏ ఒక్క వ్యక్తి కూడా తలదించుకునే పరిస్థితి ఉన్నని భగవంతుడి సాక్షిగా. ఎందుకంటే ఉన్నతమైన జీవితం, మన ప్రాంతం బాగుండాలా, మనం బాగుండాలా. మరి ఈ రోడ్లోనే ఉన్న మన లా యూనివర్సిటీ వచ్చిందంటే అది నేను ఎంత కష్టపడ్డానో చాలా మందికి తెలుసు. ఇక్కడి నుంచి భీమునిపట్నం వెళ్ళిపోతే రాజీనామా రాజీనామా చేస్తానని పోరాడి తెచ్చా. దానివల్ల ఈ రోడ్లో కొన్ని భూమి విలువలు పెరగటం కానీ, మరి దాంతోపాటు వంగల్లో మారిటైమ్ యూనివర్సిటీ యూనివర్సిటీ తెచ్చిన, పెందుర్తిలో పాలిటెక్నిక్ కాలేజీ తెచ్చిన, మన జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ చేసిన, హిందూజా పవర్ ప్లాంట్ తెచ్చిన, ఎన్టీపీసీలో పర్మనెంట్ ఉద్యోగాలు వేయించిన, ఏది జరిగినా నాకు నేను నా టైంలో చేశానని చెప్పుకోవటానికి బృహత్తరమైన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అలాగే రోడ్లు వేసాను, డ్రైన్స్ కట్టాను, లేదంటే ఇంటికి కుళాయి ఇచ్చాను, లేకపోతే వాటర్ ట్యాంకులు కట్టాను, ఇలాంటివి చెప్పుకోవటానికి అయితే కోకోలు. అదే కాకుండా నాలుగు మండలాలకి నాలుగు నా సొంత డబ్బులతో నాలుగు వాటర్ ట్యాంకులు తెచ్చాను. నాలుగు మండలాలకి కూడా ఐదు సంవత్సరాలు నాలుగు వాటర్ ట్యాంకులు, ఎవరింట్లో మెచ్యూరిటీ ఫంక్షన్ అయినా, పెద్ద కర్మైనా, చావైనా, పెళ్ళైనా పంచికర్ల వాటర్ ట్యాంక్ వెళ్ళేది నాలుగు మండలాలు కూడా. ఎందుకంటే నీటి ఎద్దడి ఆ టైంలో ఉంది కాబట్టి. మరి ఇవన్నీ చేశాను అంటే ప్రజల మీద ప్రేమతో చేశాను తప్ప, ఇప్పుడల్లా ఏంటంటే ఎర్రేసి చేపను పట్టేస్తా ఉన్నారు, ఎర్ర ఊరికే వస్తుంది చేపను పట్టేస్తా ఉన్నారు. మనం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజకీయాల్లో సంపాదించింది లేదు. ఇక్కడ ఐదు సంవత్సరాలు యలమంచిలిలో పది సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నా డబ్బు సంపాదించుకోవాలంటే ఈ రెండు నియోజకవర్గాల్లోనే ఎంతన్నా సంపాదించుకోవచ్చు. కానీ ఒక్క ఛాలెంజ్గా మైకు పట్టుకుని బహిరంగ సభలో చెప్పగలుగుతున్నాను, నా మీద ఒక్క అవినీతి ఆరోపణ రుజువు చేసిన, ఎలి ఎలిగేషన్ చెప్పినా ఇలాగే వ్యాంధికి వెళ్ళిపోతాను అని చెప్పి ఛాలెంజ్ చేసిన ప్రతిపక్షానికి నా మీద మాట్లాడటానికి అవకాశం ఇవ్వని జీవితం నా జీవితం అని చెప్పి కూడా మీకు తెలియదు.
అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాకు స్వార్థం లేనప్పుడు నేను మీకు మంచి చేస్తాను. నాకు స్వార్థం లేదు, భగవంతుడు నాకు ఇచ్చింది ఇచ్చాడు. నా బిడ్డలు ఇద్దరు బ్రహ్మాండంగా సెటిల్ అయ్యారు. ఒకడు అమెరికాలో ఉన్నాడు, ఒకడు కెనడాలో ఉన్నాడు. హ్యాపీగా నాకు పిల్లల గురించి చింత లేదు, ఇంటికి ఇంకా డబ్బు సంపాదించాలన్న చింత లేదు. ప్రతి ఎలక్షన్కి ముప్పయో నలభయో ఖర్చు పెట్టుకోవడం తప్ప రాజకీయాల్లో సంపాదించింది అయితే బాగుపడింది అయితే కాదు. అదే ఏది ఏమైనప్పటికీ ప్రజాసేవలో కొంత చేయాలన్న తలంపుతో వచ్చిన వ్యక్తులం కాబట్టి నాకు బాధ కూడా లేదు. దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, మరి రాజుగారి నాయకత్వంలో మీరందరూ కూడా బాగా ఆలోచన చేయండి. మీ అందరినీ కూడా నా సొంత అన్నదమ్ముల్లో చూసుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే, కార్యకర్త, నాయకుడు అని కాదు, మనందరం ఒక కుటుంబ సభ్యులుగా ముందుకెళ్దాం. బాగా కష్టపడి మంచి భవిష్యత్తు.
ఓకే.